త్రయోదశి నాడు సాయంత్రం ప్రదోష సమయంలో శివుని ప్రార్థించడం మరియు అతని ఆశీర్వాదాల కొరకు అనుకూలమైనది. ప్రదోష దినం పార్వతీదేవితో పాటు పరమశివుని చాలా సంతోషమైనది, ఆనందమైనది. మన జీవితంలో కర్మను తగ్గించడానికి ప్రదోష సమయం ఈ సమయం అనుకూలమైనది. ప్రదోష సమయం రోజున శివుని పూజించడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. శివభక్తులు చేసే పూజలన్నింటిలో ప్రదోష పూజ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ప్రదోష కాలంలో అన్ని దే- అందరూ దేవతలు భూమిపైకి వచ్చి పూజలు అందుకు హాజరవుతారని నమ్ముతారు. ప్రదోష సమయంలో ప్రాముఖ్యత శివపురాణంలో ప్రదోష మహత్యం గురించి పేర్కొనబడింది. అందుకే శివభక్తులు ప్రదోష పూజకు పవిత్రంగా పవిత్రమైనదిగా ఆచరిస్తారు. ఇది దైవ మానసిక వ్యవహారం. సూర్యుడు మరియు చంద్రుడు వారి అక్షం మీద వారి కదలిక సమానంగా క్షితిజ సమాంతర రేఖ కల- కలవడం సూచిస్తుంది. ప్రదోష వ్రతం అనేది పరమశివుని పేరు మీద పాటించే ఉపవాసం. పరమశివుడికి రక్షకుడిగా వ్యవహరిస్తారు. ఇది శుక్లపక్షం మరియు కృష్ణ కృష్ణ పక్షానికి రెండింటికి మధ్య సంధ్యాకాల సమయంగా పరిగణించబడుతుంది. ప్రదోష వ్రతం యొక్క అర్థం ప్రదోషం అంటే సంధ్యా సమయం. ప్రదోషం పవిత్రం మూడు గంటల వ్యవధి. సూర్య అస్తమయానికి ముందు, సూర్య అస్తమించిన తర్వాత గంటన్నర సమయాన్ని ప్రదోష సమయమని అంటారు. ప్రదోష వ్రతం యొక్క రకాలు. ప్రదోష వ్రతము సంబంధించిన రోజును బట్టి దానికి వచ్చే ఫలితాలు విభిన్నంగా ఉంటాయి. సోమవారం ప్రదోషం వ్రతం వస్తే దానికి సోమ ప్రదోషం అంటారు. ప్రదోష వ్రతం సోమవారం రోజున వస్తే శివభక్తుల కోర కోరికలను నెరవేరుతాయని మరియు అతని అతనికి ఆశీర్వాదాలు ఉంటాయని నమ్ముతారు. మంగళవారం ప్రదోషం వస్తే భౌమ ప్రదోషం అంటారు. భౌమ ప్రదోషం వ్రతం యొక్క ప్రయోజనం ఏమిటంటే అది ఆరోగ్యం సమస్యల నుండి ఉపశమనం ఇస్తుందని మరియు శారీరక ఆరోగ్యాన్ని పెంచి తేజస్సును ఇస్తుందని కూడా నమ్ముతారు. బుధవారం సౌమ్య వార ప్రదోషం అని అంటారు. ప్రదోష వ్రతంలో బుధవారం నాడు వస్తే సౌమ్య వార ప్రదోషం అంటారు. ప్రదోష వ్రతం యొక్క ఈ రోజు విద్యా, జ్ఞానం, కోరికలు నెరవేరుటకు మరియు సంతానం కలిగి వ్యక్తికి ప్రయోజనం చేకూరుతుంది. గురువారం ప్రదోష వ్రతం నాడు దాన్ని గురువార ప్రదోష వ్రతం అంటారు. ఈ రోజు పూర్వీకుల నుంచి లేదా పితరుల నుంచి దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని ఈ రోజున వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉన్న అన్ని పదవులకు అన్ని పదవులకు అనుకూలంగా ఉంటుందని నమ్ముతారు. శుక్రవారం ప్రదోష వ్రతం. ఈ వారాన్ని భృగు ప్రదోష వ్రతం కూడా అని అంటారు. ఈ ప్రదోష వ్రతం అన్ని ప్రతికూలతలను మరియు వ్యతిరేకాలను తొలగించి విజయాన్ని మరియు సంతోషాన్ని కలిగిస్తుంది. శని ప్రదోష వ్రతం. ప్రదోష వ్రతంలో శనివారం నాడు వస్తే దాన్ని శని ప్రదోష వ్రతం అంటారు. ఆ శనివారం ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనం అది ప్రమోషన్ తెస్తుంది మరియు శని దోషాలను తొలగిస్తుంది. ఆదివారం నాడు భాను ప్ర- ప్రదోషం అంటారు. ఆదివారం నాడు ప్రదోష వ్రతం ఆచరిస్తే దాన్ని భాను ప్రదోషం అంటారు. ఈ రోజు వ్రతం భక్తులకు ఆచరించడం వల్ల శాంతి మరియు ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్ముతారు. ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత శివపురాణం ప్రకారం ఆరోగ్యం, సంపద మరియు సంతానం పొందే వారు ప్రదోష వ్రతం అత్యంత ప్రయోజనకరంగా ఉపవాసంగా పరిగణించబడుతుంది. ప్రదోష వ్రతం భక్తులకు గత మరియు ప్రస్తుత పాపాల నుండి విముక్తి చేసేందుకు ప్రదోషాన్ని పూర్తిగా భక్తితో మరియు అంకితభావంతో ఆచరించడం ద్వారా శివభక్తులకు మరియు పార్వతీదేవి అన్ని కోరికలు నెరవేరుతాయి నెరవేరుస్తుంది అని గత పాపాలన్నీ పోగొట్టి శివుని అనుగ్రహం పొందాలనుకునే భక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు.